ఎదుడు పరామర్శకు పోయి రోడ్ షో, ఎన్నికల ప్రచారానికి వచ్చాడా, బాధలు తెలుసుకోవడానికి వచ్చాడా? ఆగలే, మాతో మాట్లాడలే. వరద ముంపు బాధితులకు సంబంధించిన ఆగ్రహం, సీఎం తీరుపై ఖమ్మం ప్రజల ఆగ్రహం. ఇక చూడుర్రి, ఈయన దేనికి పోయిండని నాకు అర్థం కాదు. సీఎం గారు కనీసం వెహికల్ దిగి మొత్తం నడుచుకుంటూ పోతే ఏమైంది? కాళ్ళ నొప్పులు వచ్చినాయా, ఏళ్ళ నొప్పులు వచ్చినాయా? అయ్యా ముఖ్యమంత్రి, నువ్వు గుంపు మేస్త్రి కాదయ్యా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. 4 కోట్ల మంది ప్రజలు ఆరాధించే దైవంగా భావించే ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నావు. అరే గీ దీంట్లో ఓడేందయ్యా నాయన, నాకు అర్థంగా దిగాలి కదా, దిగి మాట్లాడాలి కదా, అక్కడ బాధ్యత వినాలి కదా, వాళ్ళ బాధలు వినాలి కదా, వాళ్ళ గోసలు వినాలి కదా. నీకు ఎట్లా తెలుస్తుంది వాళ్ళ బాధ? నీకు ఎట్లా తెలుస్తుంది వాళ్ళ గోస, వాళ్ళ రంది నీకు ఎట్లా తెలుస్తుంది అయ్యా బాబు? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి దయచేసి ఆలోచించాలి. ఈయనేమన్నా పరామర్శకు పోయిండా, ఎన్నికల ప్రచారానికి వచ్చిండా, లేదా బాధలు తెలుసుకోవడానికి వచ్చిండా, మాట్లాడడానికి వచ్చిండా, దేనికోసం వచ్చిండు? ఖమ్మంలో 9 స్థానాలు ఇచ్చిళ్ళు మళ్ళా ప్రజలు, ఒక ఎంపీ సీటు కూడా ఇచ్చిళ్ళు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు కనబడతలేరు. మరి మా బండి సంజయ్ అన్న ఏడున్నాడో, మా కిషన్ రెడ్డి ఏడున్నాడో, మరి వాళ్ళ కేంద్ర మంత్రులు తెలంగాణ నుంచి కేంద్ర మంత్రులు వాళ్ళు కూడా బోట్లు తేలే, వాళ్ళు కూడా మోడీకో అమిత్ షాకో ఫోన్ చేసి వాళ్ళు కూడా హెలికాప్టర్లు పంపించలే. సిగ్గుమాలిన చర్య ఇది. నమ్మిర్రు కదా, నాశనాన్ని చేస్తున్నారు. వినుర్రి. ఇంత ఆవేదనతో మాట్లాడడానికి ఖమ్మం జిల్లాలో ఒక ప్రెగ్నెంట్ 9 నెలల ఆడబిడ్డ కాల్ చేసి కన్నీళ్లు పెట్టుకున్నది. అన్నా 3 రోజులైతుందన్నా నిద్రలే కానీ. సిగ్గుమాలిన చర్య కదా ఇది ప్రభుత్వాన్ని. ఏం ప్రచారానికి పోయినావా నువ్వు? నిన్న ఖమ్మంలో సభ